హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నా దగ్గర కొద్దిగా మిగిలిపోయిన క్రిస్టల్ black beats, కట్టుతీగతో అల్లిన black beats. ఇది ఏంటంటే చైన్ మేక్ చేసినప్పుడు మనకు కావాల్సిన లెంత్తో కట్ చేసేసుకున్నప్పుడు రిమైనింగ్ ఉంటుంది కదా, అవి ఏంటంటే కంప్లీట్ ఒక మీటర్ ఉండదు కస్టమర్కి సేల్ చేయడానికి. అవి నాకు అలా ఉండిపోయి, సో వాటితో నేను మేక్ చేస్తున్నాను. కట్టుతీగ వచ్చేసరికి టూ సిక్స్ గేజ్ అండి, ట్వంటీ సిక్స్ అంటారు నెంబరు. సో అలాగే ఈ పెండెంట్స్ కూడా నేను క్యాట్లాగ్లో పెట్టలేదు, ఎందుకంటే సింగిల్ సింగిల్ పీసెస్ మాత్రమే తెప్పించాను. బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేసినట్టయితే braslet చైన్ అనేది వేశాను. దీని కంప్లీట్ డీటెయిల్స్ అనేది లాంగ్ వీడియోలో అప్లోడ్ చేశాను. బిగినర్స్ ఎవరైనా కావాలి అనుకుంటే లాంగ్ వీడియో అనేది చెక్ చేయండి. మీకు కింద డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇవ్వడానికి ట్రై చేస్తాను. సో ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు కంప్లీట్ డీటెయిల్స్ విత్ టిప్స్ మిస్టేక్స్తో సహా నేను ఇన్ఫామ్ చేశానండి, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అందరికీ బాయ్ బాయ్.